Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇవాళటి నా డే అనేది ఎలా స్టార్ట్ అయింది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను మీకు. నా వీడియో కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ అయితే మార్నింగే నేను బజార్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను. అవన్నీ ఎక్కడొక్కడ సదిరి పెట్టేసరికి అయితే నాకైతే చాలా విసుగొచ్చేసింది. తేవడం ఒక ఎత్తు అయితే మనం అన్ని నీట్గా క్లీన్ క్లీన్ గా పెట్టుకోవడం ఇంకా ఎత్తు అవుతుంది. సో ఇవాళ అయితే నేనైతే ఇక్కడ బీన్స్ అలాగే క్యారెట్ అయితే ఫ్రై చేస్తున్నాను. దాంట్లోకి అయితే జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. నేను ఈ కడాయిని అయితే చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే అది నా ఫేవరెట్ అనమాట. చాలా మంది ఏంటంటే అక్క ఆ కడాయిని చేంజ్ చేయండి అక్క అని అడుగుతా ఉన్నారు. ఏంటంటే కడాయిని చే చేంజ్ చేయొచ్చు, కానీ అది నా ఫేవరెట్. అంటే మా మ్యారేజ్ అయిన కొత్తలో నేనైతే ఆ కడాయి తీసుకున్నాను. ఇప్పటికీ నేను ఆ కడాయిని అయితే వాడుతాను. కొన్ని కొన్ని వస్తువులు అయితే మనకి గుర్తుండిపోతాయి కదా, అలాగే ఈ కడాయి ఒకటి. అందుకని చెప్పేసి ఇదైతే నేను మార్చట్లేదు, చూస్తాను వీలైతే త్వరలోనే కడాయి అయితే మారుస్తాను. సో ఇక్కడైతే జొన్న రొట్టె చేసేసాను, అలాగే దీంట్లోకైతే ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా వారికి అయితే నేను ఇచ్చేస్తున్నాను. తనైతే మార్నింగ్ జొన్న రొట్టె అలాగే ఈ బీన్స్ కర్రీ తోటి అయితే నేనైతే ఇక్కడ తనకైతే పెట్టిచ్చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇవాళ మధ్యాహ్నం అయితే పిల్లలు లంచ్కి వస్తారు కదా, ఇవాళ హాఫ్ డే స్కూల్సే కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చే టైం అయిందని చెప్పేసి ఇక్కడైతే రైస్ అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. రైస్ కడిగేసి పెట్టేసిన తర్వాత ఇవాళ అయితే పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇవాళ పిల్లలకు అలాగే మాకైతే పాలకూర పప్పు అయితే చేస్తాను. ముందుగా అయితే బియ్యం కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడైతే నేను పప్పు అయితే తీసుకుంటున్నాను. ఇవాళ మా లంచ్ లోకి వచ్చేసి పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. ప్రాసెస్ ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే క్లియర్ గా నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఆ ముందుగా అయితే పాలకూర అయితే ఇలా కట్ చేసి మంచిగా నీట్ గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత అన్ని మళ్ళీ టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొంచెం అయితే నేను పప్పులోకి పసుపు అయితే యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పాలకూర మనం ముందుగా అయితే నేను కడిగి పెట్టుకున్నాను కదా, అదైతే వేసేసి ఇక్కడైతే విజిల్కి అయితే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే రైస్ అలాగే పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను కదా. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంట్లు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. నైట్ వచ్చేసి అవన్నీ నేను క్లీన్ గా కడిగేసి పెట్టుకో పెట్టేసుకున్నాను. నాకు ఇలా చేయడం వల్ల తొందరగా అయితే ఫాస్ట్ గా పని అయితే అయిపోతుందని చెప్పేసి ముందుగా అయితే నేను ఫస్ట్ అయితే రైస్ అలాగే పప్పు కానీ కర్రీస్ కానీ అవన్నీ వండిన తర్వాత అవి పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ నేనైతే అంట్లు అయితే ప్రతిసారి ఇలా చేసుకుంటాను. మనకు పని అనేది తొందరగా ఫాస్ట్ గా కావాలంటే ఇలాంటి టిప్పు మనం ఒకటి పాటిస్తే చాలా ఈజీగా తొందరగా నీట్ గా పని అయితే తొందరగా చేసుకోవచ్చు. సో అంట్లయితే తోమేసి ఇక్కడైతే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ పప్పు వచ్చేసి పెద్ద స్టవ్ పైకి అయితే మార్చేసాను. మార్చేసిన తర్వాత ముందుగా అయితే నేను ఇక్కడ అది పెట్టేసిన తర్వాత పప్పు అయితే ఉడికే లోపు మనమైతే ఈ పని చేసుకోవచ్చు అని చెప్పేసి మార్నింగ్ తెచ్చిన కూరగాయలు అన్నీ ఉన్నాయి కదా, ఆ కూరగాయలన్నీ ఈ స్టాండ్ లోకి అయితే సదిరేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా సదిరేసి పెట్టేసుకున్నామంటే మనకు ఒక వారం వరకు ఇవి మంచిగా నీట్ గా ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే చదురుకున్న తర్వాత ఇదంతా ఇల్లంతా ఊకేస్తున్నాను. ఊకేసిన తర్వాత కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో అయితే వేస్తాను. కొన్ని బట్టలు ఉన్నాయి. ఈ పనులన్నీ నాకు ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు అన్ని కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఒక పని తర్వాత ఒక పని చేసుకున్నాం అనుకో మనకైతే ఫాస్ట్ గా పని అనేది ఫాస్ట్ గా అయిపోతుంది అనమాట. అలా చేసుకుంటే కొద్దిసేపు మనం కూర్చొని కొద్దిసేపు ఒక పని చేసుకుంటూ ఉంటే మనకైతే పని అస్సలు కుదరదండి. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకైనా అవుతుంది. అందుకని చెప్పేసి ఒక పని తర్వాత ఒక పని అలా చేసుకుంటూ వెళ్ళినాం అనుకో ఒక టూ అవర్స్ లో మనకంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ లో అయితే బట్టలు వేసేసాను. తర్వాత ఇక్కడైతే పప్పు చూపిస్తున్నాను చూడండి. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీంట్లో పోపు పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే పోపు అయితే పెట్టేశాను చూడండి. పోపు అయితే పెట్టేశాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో రన్ అవుతున్నాయి. ఆ తర్వాత నేనైతే ఇక జుట్టు వేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే జుట్టు అయితే వేసుకుంటున్నాను. నిన్న పెట్టిన వీడియోకు మా హస్బెండ్ అయితే వీడియో చూస్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి తననైతే కొద్దిసేపు ఆ పాట సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అందుకని తనైతే పెట్టుకొని చూస్తున్నాడు అనమాట. అక్కడ తనతోటి కొద్దిసేపు అయితే డిస్కషన్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫ్లిప్కార్ట్ లో వచ్చేసి ఒక ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టున్నాను. అదైతే వచ్చిందనమాట. అదేందో అనేది మీకు వీడియోలో క్లియర్ గా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే అది ఓపెన్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి నేను మనం వంట కట్ట ఉంటది కదా, దాని దగ్గర అయితే అంతా కొంచెం బాగలేదని చెప్పేసి అక్కడ ఈ వాల్ స్టిక్కర్ ఉంటది కదా, వాల్ స్టిక్కర్ వేద్దామని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టున్నాను. ఇవాళ అయితే వచ్చేసింది. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసేసి ఇక్కడైతే ఇవన్నీ నీట్ గా క్లీన్ అయితే చేద్దామని చెప్పేసి అన్ని స్టవ్ అలాగే ఆయిల్ డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసైతే నీట్ గా కింద అయితే పెట్టేశాను. ఇక్కడ మా వారైతే మెజర్మెంట్ అయితే తీసి చూస్తున్నాడు అనమాట. మెజర్మెంట్ చూసిన తర్వాత ఇక్కడ నైఫ్ ఉంటది కదా, నైఫ్ తోటంతా ఇదంతా ఆయిల్ అయితే పట్టింది. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే ఇంకా చాలా ఉండే, అది అప్పటి నుంచి కొంచెం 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 తీయడం వల్ల ఇప్పుడైతే ఈ విధంగా అయిపోయింది. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక బ్లాక్ షీట్ అయితే వేసాను, అదైతే అట్లనే స్టిక్ అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇవాళ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసేసి ఇదైతే అంత నీట్ గా అయితే క్లీన్ చేసేసాము. ఇది చేయడానికి ఒక వన్ అవర్ టైం పట్టింది. అంటే ఆయిల్ అంతా పేరుకుపోయి చాలా బా చాలా ఒక ఒక సగం బకెట్ అంతా ఆయిల్ అది అంతా డస్ట్ కావచ్చు అలా వచ్చింది అనమాట. ఇదంతా క్లీన్ చేసే వరకు మాకైతే ఇద్దరికి ఒక వన్ అవర్ టైం పట్టింది. చూడండి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఎంత నీట్ గా ఉందో. ఇప్పుడైతే అసలుకి ఈ స్టిక్కర్ వేయొద్దు అనిపించింది నాకు, అంత బాగా అయిపోయింది అనమాట. ఇక్కడ ఆ వంటకట్ట వచ్చేసి ఇంకా తర్వాత ఇక్కడ అంతా నీట్ గా కడిగేసి నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే ఈ వంటకట్ట పైన ఈ స్టిక్కర్ అయితే అతికిచ్చేస్తున్నాము. చూస్తూ ఉండండి వీడియో.
మనం ముందుగా అయితే నీట్ గా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ స్టిక్కర్ అనేది అతికించాలి. అలా అప్పుడే ఆ స్టిక్కర్ అనేది మంచిగా స్టిక్ అయిపోతుంది. లేదంటే ఆయిల్ అలాగే ఉంటది కదా, దాని వల్ల అసలు స్టిక్కర్ అనేది అతుక్కోదు అనమాట. ఇక్కడ మా వారైతే మెజర్మెంట్ చూసిన తర్వాత నైఫ్ తోటి అయితే అంత నీట్ గా కట్ చేసుకున్న తర్వాత ఇద్దరం కలిసి ఇక్కడైతే వేసేస్తున్నాము. అప్పటికే వన్ ఓ క్లాక్ అయింది అనమాట టైం వచ్చేసి. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. మా వారి కూడా టూ ఓ క్లాక్ అయితే డ్యూటీ ఉంది కదా, తన కూడా డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఇక్కడైతే స్టిక్ అయితే చేసేస్తున్నాము. చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను మెజర్మెంట్ ఎంత వరకు ఉందో అంతవరకు చూసేసి కట్ చేసి ఇచ్చేసాను. తనైతే ఇక్కడ వేస్తున్నాడు. వేసే ముందర అయితే ఇక్కడైతే మనం ఏ మాత్రం పొరపాటు చేసినా గానీ ఇది స్టిక్ అయిపోతుంది. అదే విధంగా ఇక్కడైతే కొంచెం అయితే స్టిక్ అయింది. మేమిద్దరం కలిసి ఇదైతే స్టిక్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాము. అది రాదేమో అనుకున్నా నేను, కానీ మా వారు ఎట్లాగో ఒకలాగా అదైతే తీసేసి స్టిక్ అయితే చేసేసాడు. నీట్ గా వచ్చిందండి. స్టిక్ చేసిన తర్వాత నేను చూపిస్తాను ఎంత బాగా అయిపోయిందో. ఇలాంటివి మనం ఇంట్లో ఇలా చేసుకుంటే అప్పుడు ఎంత సంతోషం అనిపిస్తది. ఏంటంటే నీట్ గా ఉందనుకో మనసుకు బాగా అనిపిస్తది. ఇది అయితే నీట్ గా క్లీన్ గా అయిపోయింది. ఇది స్టిక్ చేసిన తర్వాత ఇల్లు అయితే చాలా బాగా లుక్ వచ్చేసింది. కిచెన్ గట్ అయితే నాకైతే చాలా మంచిగా నచ్చింది. ఈ స్టిక్ ఎంత మందికి నచ్చిందో అనేది నా కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. ఏంటంటే ఇంతకు ముందు వచ్చేసి నేను బ్లాక్ స్టిక్ అయితే వేసేసాను స్టిక్కర్. అది వేసేసినా కానీ అదైతే అంత నాకు లుక్ అనిపించలేదు. ఇదైతే చాలా బాగా లుక్ అనిపించింది. ఇదైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో నాకైతే దీనికోసం అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసుకోండి. ఇంకంతా ఇలా నీట్ గా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. అంతా చేసిన తర్వాత చూపిస్తాను లుక్ ఎలా ఉందో. ఒకసారి అయితే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. పదే పదే అడుగుతున్నాను అనుకోకండి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవాళ అయితే ఏంటంటే వీడియో తీసేటప్పుడు అంతా గలీజ్గా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఈ స్టిక్ అయితే వేసేసాను. సో ఫైనల్ గా వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, ఓకేనా. ఇదైతే నేను ఇక్కడ ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది వీడియో పెట్టేసి, ఇలా నేను బౌల్ పెట్టినప్పుడు వీడియో తీస్తాను కదా, అదంతా బ్లాక్ది పడడం వల్ల కొంచెం వీడియో అంత బాగా అనిపిస్తలేదు అని చెప్పేసి అదైతే పెట్టి షూట్ చేస్తాను. తర్వాత నీట్గా ఇల్లు అయితే కిచెన్ ఇవాళ అక్కడ వంట కట్ట, అలాగే ఈ సెల్ఫ్లు అయితే నీట్గా క్లీన్గా చదివేసి పెట్టేసుకున్నాను.
ఇవాళ పనిలో పని అన్నట్టు కిచెన్ అంతా నీట్ గా క్లీన్ అయితే చేసుకున్నాను.
నా వంటగది నచ్చిందా?
సెల్ఫ్లు అన్ని సదిరేసి ఇలా నీట్ గా కిచెన్ లో డబ్బాలు కానీ అన్ని ఐటమ్స్ అయితే మంచిగా నీట్ గా అయితే పెట్టేసుకున్నాను.
నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూస్తూ ఉండండి వీడియో, నచ్చితే కానీ.
ఒక్కొక్క సెల్ఫ్ అయితే సదిరేసి ఈ విధంగా అయితే అరేంజ్ చేసేసి పెట్టేసుకున్నానండి. చాలా రోజులు అవుతుంది ఈ ఏంటంటే కిచెన్ చదురుకోలేకపోయాను కదా, పండగలకైతే అసలు చేయలేను, హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల. అందుకని ఇవాళ అయితే కొంచెం బాగుంది అని చెప్పేసి ఈ స్టిక్కర్ వేయడం వల్ల నాకైతే కొంచెం ఎనర్జీ వచ్చింది అనుకుంటాను. ఆ ఇవన్నీ మంచిగా నీట్ గా క్లీన్ గా పెట్టేసుకున్నాను ఇవాళ వచ్చేసి. సో ఈ డబ్బాలు అయితే నేను గుర్తుగా ఈ డబ్బాలు అలాగే ఇందాక కడాయి అని చెప్పేసాను కదా, ఈ మూడు డబ్బాలు అయితే నేను గుంటూరులో తీసుకున్నాను. ఆ దాని గుర్తుగా నేనైతే ఇక్కడ ఇట్లాగనే ఎయిటీన్ ఇయర్స్ అవుతుందా మా మ్యారేజ్ అయ్యి, అప్పటి ఇప్పటి వరకు కానీ అవి అలాగనే ఉన్నాయి. ఎందుకంటే గుర్తుగా నేను అలా పెట్టుకున్నానండి. ఏంటంటే నేను గుంటూరులో మా మ్యారేజ్ అయిన కొత్తలో మా వారైతే ఈ సామాన్ అయితే తీసుకున్నాడు. ఇక్కడ ఉన్న చిన్న బిందె, ఫస్ట్ లో చిన్న బిందె ఉంది కదా, ఆ బిందె అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి నేనైతే అవి గుర్తుగానే పెట్టుకున్నాను. ఆ కడాయిని అయితే మార్చలేకపోయాను, లోపలంతా కొంచెం బాగాలేదనమాట. మెసిన్ అంటే కొంచెం ఆ అది స్టిక్ ఉంటది కదా, అదైతే నాన్ స్టిక్ది కదా, అదైతే పోయిందనమాట. అయినా కానీ నాకు ఇష్టం అని చెప్పేసి అది అలాగనే ఉంచుకున్నాను. కొన్ని సామాన్లు అయితే అన్ని వాళ్ళు తీసేసుకున్నారండి. నేను ఇక్కడ వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఒక్కడే ఉండే కదా ఇంట్లో, అక్కడ రూమ్ లో చాలా అన్ని చాలా మటుకైతే అన్ని తీసేసుకున్నారు ఓనర్ వాళ్ళు. ఆ కొన్ని కొన్ని సామాన్లు అయితే నేను తెచ్చేసుకున్నాను. అందుకని చెప్పేసి నేను గుర్తుగా అయితే కొన్ని అయితే ఉంచేసుకున్నాను. ఎప్పుడైనా వీలుంటే నేను వీడియోలో గుంటూరులో ఏమేమి కొన్నాను, ఇంకా నా దగ్గర ఏమేమి వస్తువులు ఉన్నాయనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను.
సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే ఎలా గడిచిపోయింది అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను మరి.